పార్వతిపురం మన్యం జిల్లా Palakonda పాత రెవెన్యూ డివిజన్ను జిల్లా చేయాలి లేదా శ్రీకాకుళం జిల్లాలో పాలకొండను కలపాలని, ఈనెల 31 నుంచి రిలే నిరాహార దీక్షలు జయప్రదం చేయాలని జిల్లా సాధన సమితి విజ్ఞప్తి చేసింది. శ్రీ Ayyappa Shankar Function Hall నందు Buditi Appalanaidu అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో పట్టణంలో గల అన్ని వర్గాలకు చెందిన ప్రముఖులు హాజరై తమ మద్దతు తెలిపారు. రాజకీయాలకు అతీతంగా జరిగిన సమావేశంలో ప్రముఖులు, తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్, సిపిఐ పార్టీలతో నాయకులు పాల్గొన్నారు.
లేదు, ఈ కౌన్సిల్ హాజరైన అధ్యక్షులకి, చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, అలాగనే మొత్తం సభ్యులందరూ కూడా హౌస్ సభ్యులందరికీ మా సాధన సమితి తరఫున విజ్ఞప్తి. మన పాత Palakonda రెవెన్యూ డివిజన్ ఏదైతే ఉందో దాన్ని జిల్లా చేయాలని, లేదా శ్రీకాకుళం జిల్లాలో పాలకొండను కలపాలని చెప్పి కోరుతూ రేపటి నుండి నిరాహార దీక్షలు కూడా జరుగుతుంది. ఈ మధ్య కూడా అనేక ఆందోళన పోరాటాలు జరుగుతూ వచ్చాయి. అందులో భాగంగానే మీ తీర్మానం కావాలని చెప్పేసి మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తాను. ఇప్పటికే భావన మండలంలో మండల పరిషత్తు, గ్రామ సర్పంచులు కూడా తీర్మానం చేసి మనకి ఇచ్చున్నారు. అలాగే మన మండలంలో కూడా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా మున్సిపాలిటీ ఏకైక నగర పంచాయతీ మన నియోజకవర్గం ఉంది కనుక తమని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నామమ్మా. మరి ఆ విధంగా పాలకవర్గం తీర్మానం చేసి మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.